Welcome to Telangana Velugu. నేను మీ రాజు. మల్కాజ్గిరి ప్రస్తుతం అక్కడ బీఆర్ఎస్ పార్టీ నుంచి మల్లారెడ్డి అల్లుడు అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. సో మల్కాజ్గిరి నుంచి మైనంపల్లి హనుమంతరావు గారు కూడా పోటీ చేయడం అనేది జరిగింది. ప్రస్తుతం మల్కాజ్గిరిలో మల్కాజ్గిరిలో ఇటు బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అన్నట్టు నడుస్తుంది. సో మర్రి రాజశేఖర్ రెడ్డి ప్రస్తుతం ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. సో మల్కాజ్గిరి అడ్డాగా ఉన్నటువంటి అంటే ఈయన మైనంపల్లి ప్రస్తుతం ఎక్స్ ఎమ్మెల్యేగా ఉన్నారు. రీసెంట్ గా జరిగినటువంటి ఒక ఇష్యూలో ఇటు బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ ఇద్దరి మధ్యన కొట్టుకునే ప్రయత్నాలు చేశారు. చాలా మందికి దాడులు జరిగినాయి. ఇటు మా అంటే మీ మీద ప్రతీకారం తీర్చుకుంటామని చెప్పేసి బీఆర్ఎస్ బీఆర్ఎస్ మీద ప్రతీకారం తీర్చుకుంటాం అన్నట్టు కాంగ్రెస్ నేతలు తొడలు కొట్టుకున్నారు, మీసాలు మెలేశారు. సో అదంతా చూసినాం. సో ఇప్పుడు అక్కడికి కేటీఆర్ వెళ్తున్నారు. సో కేటీఆర్ వెళ్ళడం తోటి మల్కాజ్గిరిలో ఏం జరుగుతుందన్నది ప్రస్తుతం టెన్షన్ గా నెలకొన్నది. సో అక్కడ గాయపడినటువంటి కొంతమంది నాయకులని పరామర్శించడానికి ఈరోజు కేటీఆర్ వెళ్ళడం, తర్వాత కేటీఆర్ మాటలకి ఇక్కడ మళ్ళీ మైనంపల్లి రోహిత్ రావు కావచ్చు, మైనంపల్లి హనుమంతరావు గారు విమర్శించడం తోటి ఒక్కసారిగా మల్కాజ్గిరిలో ప్రస్తుతం రాజకీయాలు వేడెక్కాయి. ఈవెన్ చూసుకున్నట్టయితే మనము మొన్న బాల్కొండ దగ్గర ఆ నంగి దేవేందర్ రెడ్డి ప్రస్తుతం వారు గల్ఫ్ కి సంబంధించి ఒక మెంబర్ గా ఉన్నారు ప్రభుత్వంలో. సో అక్కడ వేముల ప్రశాంత్ రెడ్డి వేముల ప్రశాంత్ రెడ్డి ఏరియా వేముల ప్రశాంత్ రెడ్డి ఏరియాలో ఆ కాంగ్రెస్ నేతని ఆ కొట్టడం, తర్వాత మళ్ళీ కాంగ్రెస్ నేతలు వెళ్ళి వేలు అక్కడ ప్రశాంత్ రెడ్డి ఆఫీస్ ని ధ్వంసం చేయడం, తర్వాత ఆ ఇష్యూ కాస్త ఇక్కడ మల్కాజ్గిరిలో కొంచెం ఇష్యూగా మారడం, తర్వాత వాళ్ళు వీళ్ళని కొట్టడం, వీళ్ళు వాళ్ళని కొట్టడం అనేది ప్రస్తుతం రాజకీయ వర్గాలలో ఇలాంటివి మాత్రం దారి తీయరు. కేవలం ఎన్నికల సమయంలో అక్కడో ఇక్కడో చిన్న చిన్న ఇష్యూలు అవుతుంటాయి కానీ ఆ కొట్లాడుకునే కొట్టుకునేంత వరకు అయితే చాలా రేర్. ఇప్పటి నుంచి ఎన్నికల సమయంలో అక్కడో ఇక్కడో కాస్త అంతో ఎంతో అవుతుంటాయి. మరి నాయకులు చేసినటువంటి వాగ్దానాలు కావచ్చు, నాయకులు చేసినటువంటి రెచ్చగొట్టే మాటలతోటి కార్యకర్తలు ఒక్కసారిగా వెళ్ళడం, తర్వాత ఇక్కడ బలయ్యేది ఎవరంటే కార్యకర్తలే. కార్యకర్తల పైన కేసులు అయితే ఈ రోజు చూసుకున్నట్టయితే సరే, గతంలో బీఆర్ఎస్ పది సంవత్సరాలు ఎంతమంది కార్యకర్తలకు న్యాయం జరిగింది, ఈ రోజు కాంగ్రెస్ పార్టీ పద్దెనిమిది నెలలు వచ్చింది కదా, ఎంతమంది కార్యకర్తలకు పదవులు వచ్చినాయి, ఎంతమంది కార్యకర్తలకి పోస్టులు వచ్చినాయి. సో కార్యకర్తలు ఆ, శాంతియుతంగా ఉంటే బెటర్ అని చెప్పేసి కొంతమంది రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. చూడాలి మరి మల్కాజ్గిరి ఎపిసోడ్ ఈ రోజు తోటి ఎండ్ అవుతుందా లేదా అనేది వేచి చూడాల్సిన విషయం. సో ఇక్కడ ఎవరిది ఆ, తప్పు అని చెప్పేసి మీరు భావిస్తున్నారు అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.